మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఈ ashada masam లో మీరు పూజించే దేవతా విగ్రహాలు ఏం మార్చక్కల, ఆ దేవతా విగ్రహాలు అలాగే పెట్టుకోండి. కానీ వీలు చూసుకుని మీరు దయచేసి ఏం చేయాలంటే 3 అంగుళములు 4 అంగుళముల కంటే పెద్ద విగ్రహాలు మాత్రం పెట్టుకోకండి. ఒకవేళ యాదృచ్ఛికంగా 6 అంగుళాల విగ్రహాలు ఉన్నట్టయితే ఉంచండి, నష్టమేం లేదు. మీరు ఎక్కడైనా పూజ చేయడానికి లేక బయట ఊరు వెళ్ళారనుకోండి, వెళ్ళే ముందు ఏం చేస్తారంటే నవధాన్యాలు కానీ, ధాన్యము కానీ, పసుపు కలిపిన బియ్యము కానీ ఆ పూజ అరలోపల జల్లేసి వెళ్ళండి. ఆరాధన జరగకపోయినా ప్రమాదం లేదు. వచ్చిన తర్వాత అవన్నీ తీసేసి మళ్ళీ పూజ చేసుకోండి. ఇవాళ ashada masam ప్రత్యేకించి ఇంకో మంత్రము, ఇంకో శ్లోకం, ఇది కూడా ఎద్దుకి దూడకి నమస్కరించి. అంటే మనం పంట పొల మొత్తం ashada masam అంతా ఇతర దేవతారాధనతో పాటుగా అందరికీ ఉపయోగించే కొత్త ఆరాధన చెప్తున్నా. మీ ఇష్టం, అమ్మవారిని ఆరాధన చేసుకోండి, పరమశివుని ఆరాధన చేయండి, కృష్ణుణ్ణి, రాముణ్ణి, అవే వద్దంటలేదు నేను. ఎవ్వరూ చూడనిది, ఎప్పుడు వినిపించుకోనిది పాత రోజుల్లో అలవాటు. అంతే తప్ప ఎవరో రాజకీయ నాయకుడు వస్తే అతని పేరు కోసం అని చెప్పి కొత్తగా వ్రతం కల్పించింది కాదు ఇది. ప్రాచీన కాలం నుంచి ఇది ఇళ్లల్లో ఉన్నదే, పెద్దవాళ్ళని అడగండి. ఇప్పుడు కూడా ఇవాళ కూడా ఆవు దూడ లేదా జంట ఎద్దులు, నాగలి. జంట ఎద్దులు దొరకలేదు, నాగలి బొమ్మ పెట్టుకోండి. నాగలి దొరకలేదండి, చిన్న బొమ్మ గీయండి, అక్కడ నమస్కరించండి, ఫలితం లభిస్తుంది. అనడ్వాన్ దుహే సుకృతస్య లోకే ఏనం ప్యాయయతి పవమానః పురస్తాత్ పర్జన్యోధారా మరుతః అస్య ఊధ యజ్ఞః పశు దక్షిణ దోహో అస్య. ఇది చూడండి, ఆ గోవు ప్రతిమ చెప్తూ ఇంతకుముందు ఒక రోజుని ఆవు లేదా గోవు ఇంద్రుడి స్వరూపము, భూమి స్వరూపం ఇలా చెప్పుకున్నాం. అంతేకాదు, ఇతర దేవతలంతా ఉంటే వాళ్ళతో పాటుగా ఉందని చెప్పాం. ఇవాళ ఎద్దు రూపంలో దేవతలు ఎవరెవరు ఉన్నారో చూడండి. గోవు రూపంలో మనం అంటుంటాం గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ పుస్తకాలు రాస్తుంటాం. అది ఎక్కడుందిరా బాబు అంటే ఆ పురాణం చెప్పరు, ఆ వేదమంత్రం చెప్పరు. ఇది స్థితి. సరే ఉంచండి, ఇక్కడ చెప్తున్నాడు అనడ్వాన్ దుహే సుకృతస్య లోకే. సుకృతస్య లోకే, బాగా కర్మలు ఆచరించేవాళ్ళు, మంచి పనులు చేసేవాళ్ళకి ఈ లోకంలో ఫలితాలన్నీ పితకగలిగేది ఒక ఎద్దు మాత్రమే. అనడ్వాన్, అదేం చేత బరువుని మోస్తోంది, నీ పరువుని కాపాడుతోంది. అలాంటిది వృషభం అక్షయంగా ఫలితాలు ఇస్తుంది. ఏమిటంటే ఆవులు చిట్ట చివరి దాకా కూడా పాలని ఇస్తూనే ఉంటాయి. వట్టిపోయిన గోవు అంటే అర్థం ఏమిటి? అది చివరి దశలోకి వస్తేనే వట్టిపోతుంది, అంతవరకు అది వట్టిపోదు. గమనించండి, అంత గొప్పగా ఆవు పాలిస్తుందన్నమాట. సుకృతస్య లోకే ఏనా ప్రాయయతి పవమాన పురస్తాత్. ముందుగా పవమాన, పవన రూపంలో అంటే ఓషధి రూపంలో, వాయు రూపంలో ఉన్న మహానుభావుడు సోముడు లోపల రసభరితం చేస్తాడు. ఆవు లోపల పాలున్నాయే, అది దూడ తాగిన తరువాత ఆ ఎంగిలి పాలుంటాయే, వాటినే దేవతార్చనకు ఉపయోగించాలి శాస్త్రం. వాటికి ఎంగిలి లేదు, గమనించండి. అది అంతేగాని ఫ్రెష్గా మేము పక్కనుంచో పట్టుకొచ్చామండి, సుఖం లేదు. అది ఆవు దూడ నోరు పెట్టిన పొదుగు నుంచి వచ్చే పాలతోటే అభిషేకాలు చేయాలి, తీర్థం తీసుకోవాలి, లేదా ఆరాధన చేసుకోవాలి. అందుకని అలాంటిది రసభరితంగా పవమానుడు సోముడు చేస్తున్నాడు. పర్జన్య పర్జన్య ధార, ఏకధారగా పడుతున్నాయి పాలు చూసారా, ఆగాగి పడవు, ఏకధారగా పడతాయి. అది ఎవరయ్యా? పర్జన్యుడు అంటే సూర్య భగవానికి దగ్గరైనటువంటి మేఘము. ఈ నీళ్ళన్నీ తాను తీసుకుని సూర్యుడు బాగా కాచి మేఘానికి అప్పచెప్తే మళ్ళీ ఇస్తాడే. ఆ పర్జన్యమే దీని పొదుగు లోపల చేరింది, మనకి క్షేమాన్ని కలిగిస్తుంది. పర్జన్య మరుత మరుత్ అస్య ఊధ, దీని పొదుగుందే మరుత్తు, మరుద్దేవతలు వాళ్ళు పొదుగు లోపల చేరారు. 4 శిరములు ఉన్నాయి కదా, 4 శిరములు కూడా ఆషాఢం శ్రావణం చెప్పుకున్నాం కదా, దీంట్లో ఉండే 4 పక్షములే 4 శిరములు అయ్యాయి ఉంటుంది వేదం. అలాగా ఊధ ఆ పొదుగు కూడా మరుద్దేవతలు. అంతేకాదు దక్షిణ దోహో అస్య, దక్షిణ అంటే దాన్ని గౌరవించి మనం ఇస్తున్నాం చూసారా, నేర్పరితనంగా దానికి తగ్గ గడ్డి పెడుతున్నాం, లేదా అది దానం ఇస్తే వాడికో దక్షిణ ఇచ్చాం. ఇదేమిటి? ఆవుని గౌరవించే విధానము. అంచేత మనం కూడా ఒక తమలపాకు మీద అరటిపండు 2 వక్కలు పెట్టి అక్కడ స్వామికి సమర్పిద్దాం. వీలైతే వారంలో ప్రతి గురువారం నాడు ఎవరైనా పండితుడికి చిన్న దానం ఇవ్వండి. దానం అంటే లక్ష లక్షలు ఇమ్మని అంటలేదు, అరటిపండు రెండు వక్కలు పెట్టి తమలపాకుతో కూడా దానం ఇవ్వచ్చు, క్షేమం కలుగుతుంది. ఒక్కసారి అనడ్వాన్ దుహే సుకృతస్య లోకే ఏనం ప్రాయయతి పవమాన పురస్తాత్. పవమానుడే వాయుదేవుడే వచ్చి ఆ చక్కటి సువాసన పట్టుకొచ్చి ఆ ఓషలు దాని చేత తినిపించి మనకందరికీ కూడా ఆప్యాయనం కలిగిస్తున్నాడు. పర్జన్య ధారా, మేఘములన్నీ కూడా ధారలుగా పడుతుంటాయి. అందుకనే చూడండి, ఆవులు మేస్తూ మేస్తూ ఉన్నట్టుండి తలెత్తి ఇలా విదిలించాయనుకోండి, అంటే పశువుల కాపరికి తెలుస్తుంది వర్షం పడబోతోందని చెప్పి. శకున శాస్త్రం పల్లెటూళ్ళలో బాగా తెలుసునేది ఇలాంటిది అదనమాట. అంచేత పర్జన్యో ధార మరుత అస్య ఊధ.
అంతేకాదు, యజ్ఞ పయ దక్షిణ హోమో అస్య, ఈ దక్షిణ దోహో అస్య, ఈ పాలు పితికిన పాలు, అది పితికిన పాలున్నాయే, ఇది యజ్ఞంలో దక్షిణ వంటివి. యజ్ఞం వల్ల మనకి ఫలితం లభిస్తుంది. అంచేత చదివిన వారు, చదువు లేనివారు కనీసం గోవుకి నమస్కరించండి. ashada masam మొత్తం అంతా కూడా క్షేమం కలుగుతుంది. ఇది 3 వేదాల్లో 3 రకాలుగా చెప్పారు, గమనించండి.